Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావటం. ముఖ్యంగా మార్చి 7వ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. దానికి సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ముఖ్య నిర్ణయాలు తీసుకోబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతనైతే మార్చి 7వ తేదీన రాష్ట్ర క్యాబినెట్ మరోసారి అయితే భేటీ కానున్నారండి. ఈ యొక్క సమావేశం విజయవాడ సచివాలయంలో అయితే ఈసారి నిర్వహించనున్నారు. అయితే రాష్ట్రంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ఆర్థిక వ్యయ సమీక్ష, అలాగే కేంద్రంతో సంబంధాల మెరుగుదల వంటి అనేక కీలక అంశాలను అయితే ఈ సమావేశంలో చర్చకైతే రానున్నాయి. ముఖ్యంగా సంక్షేమ పథకాలు ప్రజలకు మేలు కలిగించే పథకాలని ప్రభుత్వం అధిక ప్రాధాన్యత అయితే ఇవ్వనుంది. ముఖ్యంగా అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించి పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి రాజధాని అభివృద్ధి కీలక అంశాలుగా అయితే ఉంటాయి. ఇక ఉపాధి హామీ పథకాలకు సంబంధించి గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఉపాధిని పెంపొందించే ప్రణాళికపై అయితే చర్చ అయితే చేయనున్నారు. ఇక బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఖర్చులని సమీక్షించడం, ప్రాధాన్య అంటే ప్రాజెక్టులకి నిధుల కేటాయింపు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహాయ నిధుల శాఖల వినియోగంపై అయితే ఈ కీలక నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పిఆర్సీ, ఐఆర్, రాష్ట్ర ఉద్యోగుల వేతన సవరణ పిఆర్సీ, తాత్కాలిక భత్యం ఐఆర్పై ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి ఈసారి అయితే. ఇక రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, కేంద్రంతో జరుగుతున్న చర్చల ప్రభావం ఈ సమావేశంలో ప్రతిబింబించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ సమావేశానికి ముందు మార్చి 5 లోపు అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు తమ ప్రతిపాదనలు అయితే పంపించారని చీఫ్ సెక్రటరీ విజయానంద్ ఆదేశాలు కూడా జారీ చేశారండి. ప్రభుత్వ నిధుల వినియోగం, ప్రాజెక్టు, అదేవిధంగా కొత్త విధి విధానాలు, ప్రజా సంక్షేమ పథకాలకు సంబంధించిన అనేక అంశాలకు సంబంధించి ఈ యొక్క క్యాబినెట్లో అయితే చర్చించనున్నారు. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఈసారి క్యాబినెట్ భేటీలో అయినా శుభవార్తలు వస్తాయా రాదా అన్నదైతే వేచి చూడాల్సిందండి. ఖచ్చితంగా ఈసారి ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీ, ఐఆర్కి సంబంధించి అంటే పిఆర్సీకి సంబంధించిన అధ్యక్షతను ఎవరినైనా నియమించడం కానీ, లేదంటే తాత్కాలికంగా ఐఆర్ ప్రకటించడం కానీ అయితే ఖచ్చితంగా జరగబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.